పహల్గామ్ అటాక్కు ప్రతీకారంగా భారత ఆర్మీ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ గురించి ప్రపంచ దేశాలు మాట్లాడుకుంటున్నాయి. దీనిపై పలువురు సెలబ్రిటీలు సైతం తమ అభిప్రాయాన్ని పంచుకున్నారు. తాజాగా నటి పూనమ్ కౌర్ ఆపరేషన్ సింధూర్పై స్పందిస్తూ రాజకీయ నాయకుల మీద కౌంటర్లు వేసింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత కొంతమంది నాయకులు మీడియా ముందుకొచ్చి ప్రగల్భాలు పలికారని, ఈ యుద్ధమేదో తామే దగ్గరుండి చేయించినట్టుగా మాట్లాడారని పూనం పేర్కొంది. రియల్ హీరోలు మన ఆర్మీ, మన సైనికులు అని కొనియాడింది. ఇక అదే సమయంలో అలా మీడియా ముందుకు వచ్చి మాట్లాడే వారిని బ్యాన్ చేయాలని పూనం డిమాండ్ చేసింది. పూనం కౌర్ ట్వీట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. పూనం కౌర్ ఎవరి మీద సెటైర్ వేసిందో ఇప్పటికే చాలా మందికి అర్థమైంది. మామూలుగా అయితే పూనం కౌర్ ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్, త్రివిక్రమ్ల మీద పరోక్షంగా ట్వీట్లు వేస్తుందన్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ పోస్టుకు తగ్గట్టుగా బుధవారం పవన్ కళ్యాణ్ మీడియా ముందుకు వచ్చి ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో పూనం పెట్టిన ట్వీట్ మరోసారి పవన్ టార్గెట్గా అని అర్థమవుతోంది.